ప్రైజ్ లార్డ్. దేవుని స్తోత్రం. క్రీస్తునందు దేవుని బిడ్డలారా, ఉదయకాలమున ప్రభు అయిన యేసు క్రీస్తు వారి శ్రేష్టమైన నామమున మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. చేయండి, మనందరినీ దేవుడు దీవించాలని కోరుకుంటున్నాం. ఈ దినం ప్రభువుతో ప్రతిదినం అరునోదయ దర్శనం, అనుదిన ఆశీర్వాదాలు, అనుదిన కృపావరాలు, అనుదిన వాగ్దానం పొందుటకు దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యతను బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాం. నేటి వాగ్దానం జ్ఞాపకం చేసుకుందాం. నిర్గమకాండం 15వ అధ్యాయము 26వ వచనములో దేవుడు అంటున్నాడు, నిన్ను స్వస్థపరిచే యెహోవాను నేనే, నిన్ను స్వస్థపరిచే యెహోవాను నేనే. స్వస్థపరిచే యెహోవా మాట్లాడుతున్నట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే లోకంలో స్వస్థత అనేది చాలా ప్రాముఖ్యమైన విషయమని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే నిర్గమకాండం 15వ అధ్యాయము 26వ వచనం గమనిస్తే, మీ దేవుడైన యెహోవా వాక్కును శ్రద్ధగా విని ఆయన దృష్టికి న్యాయమైనది చేసి ఆయన ఆజ్ఞకు విధేయులై ఆయన కట్టడలను అనుసరించి నడిచిన ఎడల నేను ఐగుప్తీయులకు కలుగ చేసిన రోగములో ఏదియో మీకు రానీయను, నిన్ను స్వస్థపరిచే యెహోవాను నేనే అని దేవుడు వాగ్దానం చేసి, నేనే అనగా ఇంకెవరు లేరు. స్వస్థపరచువాడు ఆయనే, బాగు చేసేవాడు ఆయనే, బలపరచువాడు ఆయనే, బలమైన కార్యాలు జరిగించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. కనుక రోగులను ఆయన బాగు చేసే దేవుడు, రోగమును తీసివేసే దేవుడు, రోగులకు ఆయన సమస్త కృపావరాలు కుమ్మరించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే దేవుని కార్యాలు ఆశ్చర్యాలు, దేవుని క్రియలు అద్భుతాలని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే దేవుడు తన కృపలతో నింపి, దీవించి, ఆదరించి, బలపరిచి బలమైన కార్యాలు జరిగించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఉదయకాలమున దేవుడు స్వస్థపరిచే దేవుడని ఆయన వాగ్దానం చేస్తున్నాడు. అందుకనే యిర్మీయా ప్రవక్తతో దేవుడు మాట్లాడుతూ గమనించండి, 17వ అధ్యాయము 14 వచనం చూద్దాం. యెహోవా నీవు నన్ను స్వస్థపరచుము, నేను స్వస్థత నొందుదును. యెహోవా నీవు నన్ను స్వస్థపరచుము, నేను స్వస్థత నొందుదును. నన్ను రక్షించుము, నేను రక్షణ పొందుదును అని భక్తుడు తెలియచేస్తూ, నేను నిన్ను స్తుతించుటకు నీవే కారణభూతుడవు అని ఆయన ప్రార్థన చేస్తున్నాడు. దేవుని బిడ్డలారా గమనించండి, స్వస్థపరిచే దేవుడు మనకున్నాడు. ఆయనే స్వస్థపరిచేవాడు, ఆయనే బలపరిచే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. మరి రోగములో ఉన్నవారికి శుభవార్త ఏంటంటే ఆయన స్వస్థపరిచే దేవుడు, ఆయన నిన్ను నన్ను స్వస్థపరిచే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఏ వ్యాధి అయినా, మానసిక రోగమైనా, శరీర రోగమైనా, ఇంకా ఎలాంటి రోగాలున్నా, గుండె నొప్పి అయినా, ఇంకే రోగాలున్నా ఆయన స్వస్థపరిచే దేవుడు, బలపరిచే దేవుడు, బాగు చేసే దేవుడు, బలమైన కార్యాలు జరిగించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే ఈ లోకంలో ఆయన నిజముగా నిన్ను నన్ను స్వస్థపరచుటకు ఆయన ఈ లోకాన్ని తన మహాకృప చొప్పున ఏర్పాటు చేసుకొని ఆయన కార్యాలు జరిగిస్తున్నట్లుగా దేవుని బిడ్డలకు జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే మనము భయపడవలసిన అవసరత లేదు. ఎందుకంటే స్వస్థపరిచే దేవుడు మనకున్నాడు. ఆయన ఎలాంటి రోగమైనా, ఎలాంటి వ్యాధి అయినా, ఎలాంటి బాధలైనా, కష్టాలైనా, ఇరుకులైనా, మరణకరమైన వ్యాధి వచ్చినా కూడా ఆయన స్వస్థపరిచే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. దేవుడే స్వస్థత, ఆయనే స్వస్థపరిచే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ప్రభు యేసు క్రీస్తు వారు భూలోకంలో ఆయన అనేకులను స్వస్థపరిచాడు, అనేకులను బలపరిచాడు, అనేకులను బాగు చేశాడు, అనేకులను తన వాక్కు ద్వారా, తన మాట ద్వారా ఆయన స్వస్థపరిచినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఆయన వాక్కులో స్వస్థ ఉన్నది, ఆయన మాటలో స్వస్థ ఉన్నది, ఆయన చేతిలో స్వస్థ ఉన్నది. ఆయన తాకితే స్వస్థపడ వారు అనేకులు ఉన్నట్లుగా దేవుని బిడ్డలారా మనము గమనిస్తున్నాం. కనుక ఈ సమయమున గమనించండి, నిన్ను స్వస్థపరిచే యెహోవాను నేనే అని దేవుడు వాగ్దానం చేస్తున్నాడంటే ఆయన నిన్ను నన్ను స్వస్థపరిచే దేవుడు, బలపరిచే దేవుడు, బలమైన కార్యాలు జరిగించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఈ లోకంలో మరి ఎన్ని వ్యాధులున్నా, బాధలున్నా, కష్టాలున్నా, ఇరుకులున్నా ఉన్నా దేవుడు స్వస్థపరిచే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. దేవుడు ముట్టితే చాలు, వెంటనే మనము స్వస్థపడగలం. ఆయన తాగితే చాలు, వెంటనే మనము బాగుపడగా విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఉదయకాలమున దేవుని బిడ్డలారా గమనించండి, దేవుడు మనతో ఉంటాడు, మన మధ్య ఉంటాడు, మనల్ని బాగు చేసే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే ఆయన మనకు తోడుగా ఉంటాడు. ఆయన హస్తము స్వస్థపరిచే హస్తం, ఆయన వాక్కులో స్వస్థ ఉన్నది. ఆయన స్వస్థపరిచే దేవుడు గనుక, ఆయన స్వస్థత అనుగ్రహించే దేవుడు గనుక నిన్ను నన్ను ఈ ఉదయకాలమున స్వస్థపరచుటకు వాగ్దానం చేస్తున్నాడు. నిన్ను స్వస్థపరిచే యెహోవాను నేనే. ఆయనే స్వస్థపరిచే దేవుడు కనుక ఆయన స్వస్థత పొందాలంటే మనము ఆయన యొద్దకు రావాలి, దైవ భయం కలిగి జీవించాలి. మనకి ఏ రోగం ఉన్నదో, ఏ బాధ ఉన్నదో దాన్ని తీసివేయాలని ఆయన దగ్గర ప్రార్థన చేయగలిగితే, మన పాపాలు ఒప్పుకోగలిగితే ఆయన క్షమించి, కరుణించి, కాపాడి బలపరిచే దేవుడు అన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుని ఆయన సన్నిధి ముందుకు సాగునట్లు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నిత్య సహవాసము మనకు తోడయుండుగాక. ఆమేన్.